గండికోటలో యువతి హత్య కలకలం రేపడంతో పోలీసులు ఆ ప్రాంతంపై నిఘా పెంచారు. Gandikota ప్రాంతాన్ని చూడడానికి రోజు వందల మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. గండికోటకొచ్చే ఒంటరి మహిళలను తిరిగి జాగ్రత్తగా పంపించే ప్రక్రియ చేపట్టారు పోలీసులు. గండికోటలో రీల్స్ తీసుకోవడానికి ఉత్తరప్రదేశ్ నుంచి ఇరవై రెండేళ్ల యువతి ఒంటరిగా వచ్చింది. యువతి వివరాలు తెలుసుకున్న పోలీసులు ఆమె కోట నుంచి తిరిగి వెళ్లే వరకు గమనిస్తూ వచ్చారు. ఆమె వివరాలు అడిగి తెలుసుకున్నారు. యువతి హత్యతో గండికోటలో ప్రత్యేకంగా పోలీస్ చెక్పోస్ట్ కూడా ఏర్పాటు చేశారు.
Point four K followers, two ninety eight following. Uttar Pradesh में पूरा ड्राइविंग, पूरा सिंगल टूर कॉल करो.
గండికోటలో యువతి హత్య కలకలం రేపడంతో పోలీసులు ఆ ప్రాంతంపై నిఘా పెంచారు. Gandikota ప్రాంతాన్ని చూడడానికి రోజు వందల మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. గండికోటకొచ్చే ఒంటరి మహిళలను తిరిగి జాగ్రత్తగా పంపించే ప్రక్రియ చేపట్టారు పోలీసులు. గండికోటలో రీల్స్ తీసుకోవడానికి ఉత్తరప్రదేశ్ నుంచి ఇరవై రెండేళ్ల యువతి ఒంటరిగా వచ్చింది. యువతి వివరాలు తెలుసుకున్న పోలీసులు ఆమె కోట నుంచి తిరిగి వెళ్లే వరకు గమనిస్తూ వచ్చారు. ఆమె వివరాలు అడిగి తెలుసుకున్నారు. యువతి హత్యతో గండికోటలో ప్రత్యేకంగా పోలీస్ చెక్పోస్ట్ కూడా ఏర్పాటు చేశారు.